హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. అనుకోకుండా తన ఇంటికి వచ్చిన తండ్రిని చూసి కూతురు ఎంత సంతోషపడిందో అంత కంగారు పడింది. దూరం నుండి వచ్చిన తండ్రి భోజనం చేయకుండా ఎలా వెళ్తాడు? కానీ ఇంట్లో బియ్యం నిండుకున్నాయి. డబ్బా చూస్తే ఊడ్చి ఊడ్చి తీసిన ఒక సూర్యుడు కూడా లేవు. అడుగంటిన సంసారం. కన్న తండ్రి కంట పడక తప్పేటట్లేదు. కూతురి ఆందోళన తండ్రి గమనించాడు. ఏదో పని ఉన్నట్లు వంటగదిలోకి వెళ్ళి అన్ని డబ్బాల మూతలు తీసి చూశాడు తండ్రి. బాధతో తండ్రి మనసు కుంగిపోయింది. ఎంత గారాబంగా పెంచాడు పిల్లని. అల్లుడు నిక్షేపం లాంటి ఉద్యోగం మానేసి వ్యాపారంలో దిగి నష్టాలు పాలై సంసారాన్ని ఈ స్థితికి తెచ్చాడు అని మనసులో బాధపడుతూ, ఇప్పుడే వస్తా తల్లి అని చెప్పి తండ్రి బయటకు వెళ్ళాడు. తండ్రి వచ్చాక ఏం చెప్పాలని కూతురు దిగాలుగా ఆలోచిస్తుంది. ఇంతలో ఇక్కడే అబ్బి ఆపు అని రిక్షా దిగి నాన్న సామానంతా ఇంట్లోకి చేర్పించాడు, బియ్యం బస్తాతో సహా. ఏమీ అనలేక కూతురు ఏడుపుని బిగబట్టుకుంటుంది. అది చూసి తండ్రి, ఊరుకో తల్లి, ఓర్చుకుంటే ఓరుగల్లు కూడా పట్టణం అవుతుందంటారు, ఓర్పుగా ఉండు, నీకు మంచి రోజులు వస్తాయి అని ఓదార్చాడు. కూతురు ఇంటి నిండా ఏ లోటు లేకుండా బియ్యం బస్తాలు, వంటింటి నిండా సరుకులు ఉన్నాయి. కన్న తండ్రి హృదయం, కడుపు రెండూ నిండిపోయాయి. అయినా కూతురి తృప్తి కోసం 4 మెతుకులు తిని లేచాడు. వెళ్ళేటప్పుడు 400 చేతిలో పెడుతుంటే, ఎందుకు నాన్న ఇప్పుడు, మా పరిస్థితి బాగానే ఉందిగా అంది మొహమాటంగా. బాగా లేదని కాదమ్మా, నా తృప్తి కోసం ఇస్తున్నా, పండక్కి చీర కొనుక్కో అన్నాడు. చెమ్మగిలిన కళ్ళను కూతురు చూడకుండా తన కండువాతో తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రేమించే తండ్రి ఉన్నంతకాలం ఏ కూతురైనా ధనవంతురాలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.